కూడా దేవుడు ఒక మంచిగా చేస్తాడు. హతసాక్షుల మరణం ద్వారా దేవుని యొక్క రాజ్య విస్తరణ ఇంకా విస్తరిస్తుంది. అందుని బట్టి దేవుడు తను ప్రేమించేటువంటి వారికి, అనగా ఆయన దయా సంకల్పం చొప్పున పిలబడిన వారికి సమస్తమును సమకూడి జరుగుతాయి, మేలు కలగటం సమస్తము కూడా సమకూడి జరుగుతాయని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ మరణం చాలామందికి మనకు బాధాకరంగా ఉండొచ్చేమో, కానీ దేవుడు ఈ మరణం ద్వారా ఆయన సువార్తను, ఈ మరణం ద్వారా అనేక మంది జీవితాల్లో ప్రయోజనాన్ని కలుగు చేస్తాడు. అది వారి మంచి కొరకే. నిజంగా ప్రపంచంలో అనేక మంది ఆత్మల సంపాదన కొరకు, అనేక మందిని రివైవ్ చేయటం కొరకే దేవుడు కొంతమంది త్వరగా తీసుకుంటాడు. మన భారతదేశంలో గ్రాహం స్టెయిన్స్ అనేటువంటి దేవసేవకుడు అత్యంత భయంకరంగా ఆయన చంపబడ్డాడు. జీప్లో పెట్టి ఆయన్ని, తన కుమారుల్ని అత్యంత కిరాతకంగా పెట్రోల్ పోసి దహనం చేశారు. ఆ సంఘటన జరిగిన తర్వాత భారతదేశం అంతా కూడా ఒక్కసారి గుప్పుమన్నది. భారతదేశం ఒక్కసారిగా ఆ విషయం తెలుసుకున్న తర్వాత ఎంతగానో విచారించారు. అప్పుడు వరకు గ్రాహం స్టెయిన్స్ గారు ఉన్నారనే విషయం చాలామందికి తెలియదు. ఆ టైంలో గ్లాడిస్ తన భార్య బయటకు వచ్చి, నా భర్తను చంపిన వారిని నేను మనసారా క్షమిస్తున్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా క్రీస్తు ప్రభు యొక్క క్షమాగుణము ప్రచురపరచబడింది. అనేక మంది సత్యాన్ని తెలుసుకున్నారు. అనేక మంది యేసుక్రీస్తు ప్రభును తమ సొంత అంగీకరించారు. చూడండి, కొంతమంది మరణాల ద్వారా దేవుని నామానికి మహిమ వస్తుంది. దేవుడు కొంతమంది మరణం నుంచి తప్పించి ఆయన నామాన్ని మహింపరచుకుంటాడు. కొంతమంది దేవుడు మరణానికి అప్పగించి ఆయన నామాన్ని ఆయన మహింపరచుకుంటాడు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. కాబట్టి నా మటుకైతే బ్రతుకు క్రీస్తే, చావైతే లాభం అన్నాడు. కొంతమంది మరణాలు దేవాదేవుడు అనేక మందికి ఆదరణ ఇవ్వటం కొరకు, అనేక మంది రక్షణలోకి నడిపించడం కొరకు ఆయన మరణాన్ని ఉపయోగించుకుంటాడు. ఇంకా చివరిగా చెప్పాలంటే the mystery of suffering and death. ఈ రోజున సఫరింగ్ వెనకాల, డెత్ వెనకాల మిస్టరీ ఉంది. అది మనకి ఎప్పుడు తెలుసో తెలుసా? ఈ భూమి మీద మనకున్నప్పుడు ఆ మిస్టరీ ఏంటో తెలియదు. ఎందుకు ప్రభు వీరిని తీసుకున్నావు, ఎందుకయ్యా వీరు మరణించాలనేటువంటి విషయం మనకు అర్థం కాదు. కానీ ఎప్పుడైతే మనం దేవుని యొక్క వద్దకు వెళ్తామో, ఎప్పుడైతే దేవుని రాజ్యానికి వెళ్తామో, అప్పుడు ఆయన ఎందుకు త్వరగా మరణించాడో ఆ మిస్టరీ మనకు బయలుపడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి, కృంగిపోవద్దు.